జీ5 ఓటీటీలో విడుదలైన కొత్త మలయాళ క్రైమ్ థ్రిల్లర్ 'కమ్మట్టం' చూశారా? రోడ్డు ప్రమాదంగా కనిపించే ఒక హత్య కేసు దర్యాప్తుతో కథ ప్రారంభమవుతుంది. మిస్సైన నెక్లెస్ ఈ కేసులో కీలక పాత్ర పోషిస్తుంది. ఓటీటీలో లేటెస్ట్ మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్ 'కమ్మట్టం' అదరగొడుతోంది. ఈ మలయాళ మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్ డిజిటల్ స్ట్రీమింగ్లో ఆడియన్స్ను బాగానే ఎంగేజ్ చేస్తోంది. రోడ్ యాక్సిడెంట్ పై అనుమానంతో దర్యాప్తు చేసే పెద్ద క్రిమినల్ గ్యాంగ్ బయటపడుతుంది. ఇవాళ నుంచి జీ5 ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సిరీస్ రివ్యూ చూద్దాం. జీ5 లేటెస్ట్ మలయాళ థ్రిల్లర్ 'కమ్మట్టం'. ఈ వెబ్ సిరీస్ గురువారమే ఓటీటీలో అడుగుపెట్టింది. 6 ఎపిసోడ్లున్నాయి. ఇది ఒక moody backdrop, mysterious death మిస్టరీని సాల్వ్ చేసే పోలీస్ ఆఫీసర్ కథ. డిటెక్టివ్ ఫీల్తో, గ్రిప్పింగ్ క్రైమ్ థ్రిల్లర్కు కావాల్సిన అన్ని అంశాలతో ఓటీటీలోకి వచ్చింది. షాన్ తులసిధరన్ దర్శకత్వం వహించిన సిరీస్ కమ్మట్టం. ఈ మూవీ రివ్యూ ఎలా ఉందో చూద్దాం. Sudev Nair lead role play చేశాడు. పోలీస్ ఆఫీసర్గా యాక్టింగ్తో అదరగొట్టాడు. ఇది ఒక సూటి హత్య కేసు కంటే కూడా లోతైనదాన్ని సూచించే సెంట్రల్ మిస్టరీతో బలమైన ముద్ర వేస్తుంది. శామ్యూల్ ఉమ్మన్ అనే గౌరవనీయ ప్లాంటర్ అనుమానాస్పద మరణంతో కథ ప్రారంభమవుతుంది. అది రోడ్డు ప్రమాదం అని చూసేవాళ్లకు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇన్స్పెక్టర్ ఆంటోనియో జార్జ్ మరో యాంగిల్లో చూస్తాడు. శామ్యూల్ చావుకు కారణం యాక్సిడెంట్ కాదని, ఇంకా ఏదో ఉందని ఆంటోనియో అనుమానిస్తాడు. అందుకు ప్రధాన కారణం సంఘటనా స్థలం నుంచి మిస్సయిన నెక్లెస్. ఆ పాయింట్ పట్టుకుని ఆంటోనియో విచారణ ప్రారంభిస్తాడు. చివరకు అది శామ్యూల్ దగ్గర చేసే వ్యక్తే మర్డర్ చేశాడనే అనుమానం వరకు తీసుకెళ్తుంది. ఎంక్వైరీ చేస్తున్న కొద్దీ కేసు కష్టంగా మారుతుంది. ఇది కేవలం హత్య మాత్రమే కాదు, దాని వెనుక ఆర్థిక మోసం ఉందని కనిపెడతాడు. మరి చివరకు ఏం జరిగింది? హత్య చేసింది ఎవరు? అందుకు కారణం ఏమిటి? అనేది సిరీస్ చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సిరీస్ డైరెక్షన్ నిలకడగా ఉంది. స్క్రీన్ ప్లే కూడా అదిరింది. మొత్తం టోన్ అంతటా స్థిరంగా ఉంటుంది. సినిమాటోగ్రఫీ సాధారణంగా సర్వీస్ చేయగలిగినప్పటికీ, కథలోని స్లో బర్న్ మూడ్ను క్యాప్చర్ చేయడంలో సఫలమైంది. నటన బాగుంది. ముఖ్యంగా సుదేవ్ నాయర్ తన పాత్రలో అదరగొట్టాడు. అయితే ఆశాజనకమైన సెటప్ ఉన్నప్పటికీ, ఈ సిరీస్ ల్యాండింగ్కు సరిగ్గా సరిపోదు. అత్యంత గుర్తించదగిన లోపాలలో ఒకటి కెమెరా వర్క్.
కొన్ని జూమ్ ఇన్లు, యాంగిల్స్ అకస్మాత్తుగా అనిపిస్తాయి. ప్రేక్షకుడిని కథ నుంచి బయటకు లాగుతాయి. కొన్ని ఎపిసోడ్లు అనవసరంగా సాగదీసినట్లు అనిపిస్తాయి. భావోద్వేగం లేదా కథన బరువుతో పండాల్సిన సీన్లు కొన్ని కుదరలేదు. మలయాళం థ్రిల్లర్లకు సెపరేట్ ఫ్యాన్బేస్ ఉంటుంది. ఈ భాష థ్రిల్లర్లు అన్ని వర్గాల ఆడియన్స్ను గ్రిప్పింగ్ స్టోరీ లైన్, ఉత్కంఠతో ఆకట్టుకుంటాయి. కమ్మట్టం కూడా ఇదే కోవకు చెందిన వెబ్ సిరీస్. కథనం పరంగా, స్టోరీ లైన్ విషయంలో థ్రిల్లింగ్ గానే ఉంది. కానీ తనదైన ముద్ర వేయలేకపోవచ్చు. ఎందుకంటే ఆంటోనియో మినహా పాత్రలు తేలిపోయాయి. కథలో భావోద్వేగాలు నిరాశాజనకంగా ఉంటాయి. అయినప్పటికీ థ్రిల్లర్లను ఇష్టపడే అభిమానులు చూడాల్సిన సిరీస్ ఇది. మొత్తం మీద, కమ్మట్టం ఒక ఆసక్తికరమైన క్రైమ్ థ్రిల్లర్. కొన్ని లోపాలు ఉన్నప్పటికీ, కథానాయిక నటన మరియు కథాంశం ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి.